హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome to CHANDUADDA. Friends, mana vemulawada కూడా మనదే. యాక్చువల్లీ అక్కడ చిన్న ప్రాబ్లం, సో ఇందులో వీడియో పెడుతున్నా. అయితే ప్రస్తుతం మనకు వచ్చే పండుగ అయితే గాలిపటాల పండుగ, సంక్రాంతి పండుగ. సో సంక్రాంతి పండుగ సందర్భంగా ఇక పిల్లలంతా కూడా గాలిపటాలు ఎగిరేయడం, ఆటలు ఆడడం, పాటలు పాడడం చేస్తున్నారు. ఈ విషయం కూడా మీకు తెలుసు, నాకు తెలుసు, తల్లిదండ్రులందరికీ కూడా తెలుసు. అయితే సోషల్ మీడియాలో కూడా చాలా అవేర్నెస్ ఇస్తున్నారు, పోలీస్ వాళ్ళు కూడా చాలా అవేర్నెస్ ఇస్తున్నారు. అలాగే పబ్లిక్ చాలామందికి ఈ బండ్ల ముందటనైతే అవి అయితే మన ఇనుప అయితే పెడుతున్నారు. సో ఎందుకంటే వెళ్ళే ముందర ఇబ్బంది కాకుండా, అసలు ఇబ్బంది ఏంటి అనేది మీకైతే ఇప్పుడు చెప్తాను. అయితే చైనాకు సంబంధించినటువంటి ఏవైతే దారాలు ఉన్నాయో, మాంజానో ముంజానో ఏదో దారాలు ఉన్నాయి. సో అవి మనం మామూలుగా మీకు ఎలా అర్థమవుతుంది అంటే, ఇట్లా చేపలు పట్టేటప్పుడు గాలం వేస్తాం చూసిర్రా, సో అలాంటి దారాలు అన్నమాట, చైనాకు సంబంధించినటువంటి దారాలు అన్నమాట. సో అవన్నీ కూడా నిషేధించడం అయితే జరిగింది. అయితే నిషేధించినప్పటికి కూడా మన ఇండియాలో అయితే సేలింగ్ అనేటివి చేస్తూ ఉన్నారన్నమాట. సో చేసినా కానీ ఇక్కడ చాలామంది పిల్లలు గాలిపటాలు ఎగిరేస్తారు. సో ఎగిరేసిన కాడ ఏం జరుగుతుంది అని అంటే, అవి పైనకి వెళ్ళిన తర్వాత పిల్లలు ఎగిరేసిన తర్వాత వైర్లకు చుట్టుకోవడము, ఇలా మనకి చెట్లు కనిపిస్తున్నాయి కదా, చెట్లకు చుట్టుకోవడము, బిల్డింగ్ల మీద పడడము, ఆ స్తంభాలకు చుట్టుకోవడము చేసి అవి గాలిలోనే తేలాడుతున్నాయి అనమాట. అయితే కొంతమంది ఏంటంటే మనకు డైరెక్ట్గా వెళ్ళడం అలవాటు. సో ఇక్కడ చూడండి, బండ్ల మీద చూడవచ్చు మీరు. ఇక్కడ ఎలాంటి కూడా సేఫ్టీ లేకుండా అందరు కూడా లేడీస్ కానీ బాయ్స్ కానీ వెళ్తున్నారు. సో అది ఏం జరుగుతుంది అంటే, ఇట్లా వెళ్ళే టైంలో అవి షార్ప్గా ఉంటాయి. అవి కోస్తున్న విషయం కూడా మనకు తెలియకముందే మన పీకనైతే చేస్తూ ఉంటాయి అన్నమాట. సో ప్రాణాలకే చాలా ప్రమాదం కాబట్టి ఎవరైనా కానీ బండ్ల మీద బయటకు వెళ్తే అదృష్టం ఎవరి అదృష్టం ఎట్లుందో. సో బండ్ల మీద బయటకు వెళ్ళేటప్పుడు బట్టలు కానీ, లేకుంటే ఇట్లా తువ్వాల కానీ, లేకుంటే ఏదన్నా మెడకు అనేది కట్టుకొని బయటకు వెళ్ళండి. సో దీంతో నాకెందుకు అనుకుంటే మీ ఇష్టం, కాకపోతే మీ సేఫ్టీ కోసం నేను చెప్తున్నా, చాలా జాగ్రత్తగా పకడ్బందీగా బయటకు వెళ్ళండి. ఇంకోటి ఏంటంటే, అలాంటి దారాలు తీసుకొస్తే మీ పిల్లల్ని కూడా అద్దని చెప్పండి. పోలీస్ అధికారులు కూడా చెప్తున్నారు, నేను కూడా చెప్తున్నాను. So please be careful. బండ్ల మీద వెళ్ళే వాహనదారులకు అందరికీ కూడా బీ కేర్ఫుల్ అనమాట. సో అది చూడండి ఎట్లా పోతారో. సో వేగంగా వెళ్తాయి కాబట్టి సిక్కర్ కట్ అవుతాయి అనమాట. సో జాగ్రత్తగా వెళ్ళండి. Thank you, thanks for watching. మీ మిత్రులందరికీ కూడా షేర్ చేసే ప్రయత్నం చేయండి.